పళ్ళుతోని ఇంకా జరీతోని వస్తున్నాయి ఇవన్నీ కూడా.
చాలా స్టైలిష్ గా ఉందండి ఇదైతే.
దీంట్లో బ్లాక్ కూడా ఉంది, చాలా స్టైలిష్ గా.
మెరూన్ కూడా ఉంది కదా. బ్రాండెడ్ టాప్స్ చూస్తున్నామండి,
అన్ని కూడా బడ్జెట్ రేంజ్ లోనే ఉన్నాయండి. చైన్స్ చూసారా, ఇవన్నీ కూడా 100, 120.
చాలా బాగున్నాయి. ఓన్లీ 250 రూపీస్ అండి. ఎంత బ్రాండెడ్ లో టాప్స్ ఈ రోజు మనకి ఆఫర్ లో అయితే వస్తున్నాయండి. మంచి రీజనబుల్ కాస్ట్ దసరా ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. సో ఇంకొకటి వచ్చేసి మనకి పింక్ కలర్ వస్తుంది. దీని స్కర్ట్ ఇది. మనం ఎప్పుడు కూడా టాప్స్ అలాగే శారీస్ ఎక్కువగా చూపిస్తూ ఉంటాను. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మనము హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నాం, వాటితో పాటుగా ఇయర్ రింగ్స్. ఈ రోజు మనం జ్యోతి క్లాసీ కలెక్షన్స్ కి అయితే వచ్చేసామండి.
ఇవి కూడా ఉన్నాయండి.
దసరా ధమాకా ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, అలాగే జోరా, ఇంకా కూడా ఆవాస బ్రాండ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఇయర్ రింగ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. అడ్రస్ కూడా మీకు చెప్తాను, స్టోర్ నైనా విజిట్ చేయొచ్చు. వీళ్ళు హౌస్ లోనే చక్కగా కింద ఫ్లోర్ లో అయితే ఒక రూమ్ లో మీకు స్టోర్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడికి విజిట్ చేసైనా తీసుకోవచ్చు, ఆన్లైన్ అలాగే ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉందండి, ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ రోజు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉన్నాయి. ముందుగా మనము హ్యాండ్ బ్యాగ్స్ చూద్దాము, అలాగే టాప్స్ కూడా చూద్దాము. 3 పీస్ సెట్స్ ఇవి కూడా ఉన్నాయండి. వీటితో పాటు శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మంచి దసరా ధమాకా ఆఫర్ లో ఇస్తున్నారు. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతి క్లాసీ కలెక్షన్స్ నుంచి మేడం జ్యోతి గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
Welcome to Jyothi classic collections, Gunadala, Vijayawada అండి. మా దగ్గర లేడీస్ కి సంబంధించిన హ్యాండ్ బ్యాగ్స్, జ్యువెలరీ, ఇంకా క్లోతింగ్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఫస్ట్ బ్యాగ్స్ గురించి చూద్దాం రండి.
బ్యాగ్స్ చూద్దామా? ఓకే. సో మనము హ్యాండ్ బ్యాగ్స్ లో మోడల్స్ చూస్తున్నామండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇవైతే మనకి కాంబో ఆఫర్ లో ఇస్తున్నారు కదా మేడం?
అవునండి,
ఎంత పడుతుంది ప్రైస్?
ఈచ్ వచ్చి 250 పడుతుందండి. కాంబోలో 500 రెండు తీసుకోవాలి.
ఆహా.
ఇంపోర్టెడ్ బ్యాగ్స్ అండి, చాలా బాగుంటాయి. గూచీ బ్రాండెడ్ ఉంటుంది కదా, దానికి ఇమిటేషన్ బ్యాగ్స్ ఇవి. మంచి కలర్ కాంబినేషన్స్, స్టైలిష్ గా ఉంటాయి, మిస్ చేసుకోవద్దు.
ఓకే
అదే సింగిల్ గా అయితే 300 పడుతుంది మేడం.
ఓకే, సింగిల్ అయినా ఇస్తారు కానీ 300 రూపీస్ పడుతుంది.
300 పడుతుంది,
కాంబో తీసుకుంటే 500కే వస్తాయి రెండు, అంటే 250 పడుతుంది.
500, 250 ఈచ్. ఎవరైనా ఫ్రెండ్స్ వాళ్ళు కలిసి తీసుకోవచ్చు. మన దగ్గర ఇదే కాదు, ఇంకా కలెక్షన్ కూడా ఉంది. శాంపిల్ కి ఒక్కొక్కటి మాత్రమే నేను ఇక్కడ శాంపిల్ గా పెట్టాను.
ఓకే, సో ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు. అలాగే మీకు వచ్చేసి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. వీటితో పాటుగా ఇంకా కలెక్షన్ కూడా ఉంది.
ఇంకా వేరే కలెక్షన్ కూడా ఉంది. నేను పీస్కి వచ్చి ఒక్కొక్కటే డిస్ప్లే చేశానండి. మన దగ్గర నెంబర్ ఆఫ్ పీసెస్ అనేవి అవైలబుల్ గానే ఉన్నాయి.
ఓకే, ఇది లాంగ్ కూడా వస్తుంది కదా మేడం?
లాంగ్ కూడా ఉంది, హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు, చైన్ వస్తుంది.
చైన్ వస్తుంది ఒక్కొక్క దానికి.
ఇదంతా కూడా కొత్తగా ప్రమోషన్ ఆఫర్ అండి. చాలా లేటెస్ట్ డిజైన్స్ మన దగ్గర, న్యూ కలెక్షన్, జ్యువెలరీ కూడా ఉంది.
ఓకే,
ఈ వీడియో చివరి వరకు చూడండి. జ్యువెలరీ, డ్రెస్లు, చీరలు, <laughs> దీంట్లో బ్లాక్ కూడా ఉంది.
ఇంకొకటేమో ఇది చూడండి అసలు ఎంత బాగుందో, ఇది చాలా స్టైలిష్ గా ఉందండి ఇదైతే.
చాలా స్టైలిష్ గా ఆడపిల్లలు మోడర్న్ గా తయారవుతున్నారు కదా, ఇలాంటి బ్యాగ్స్ వేసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటారండి ఇది.
మెరూన్ కూడా ఉంది కదా. అవును, బాగుంది, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు చక్కగా. ఇవైతే మంచి ఆఫర్ లో ఇస్తున్నారండి. దసరా ఆఫర్ లో 500కి 2 వస్తాయి. ఇద్దరు చక్కగా ఫ్రెండ్స్ కలిసి తీసుకున్న కొత్త
కొత్త డ్రెస్సెసే కాదండి, అమ్మాయిలు ఎప్పుడు కొత్త జ్యువెలరీ కావాలి, కొత్త బ్యాగ్స్ కావాలి, కొత్త చెప్పులు కావాలి, అన్ని కూడా కొత్తగా వేసుకుంటారు.
అవును కదా, అవును, అందులోనూ రీజనబుల్ కాస్ట్ లో కావాలి.
సో ఒకసారి అవును మా స్టోర్ విజిట్ చేయవేస్తే చక్కగా మీకు ఒకటే వన్ స్పాట్ లో అన్ని కూడా తీసుకోవచ్చు.
సో ఓకే, నెక్స్ట్ మేడం మనం ఇయర్ రింగ్స్ చూద్దామా? ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి కదా.
ఓకే డన్, ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను రండి.
ఓకే, మనం ఇప్పుడు జ్యువెలరీ చూస్తున్నామండి. ఇయర్ రింగ్స్ ఉన్నాయి, అలాగే రింగ్స్ ఉన్నాయి. మేడం ఇంకేమేమి ఉన్నాయి మేడం మన దగ్గర?
మన దగ్గర ఇగోండి ఇయర్ రింగ్స్, రింగ్స్ వచ్చి ఓన్లీ 50 రూపీస్ స్టార్టింగ్ అండి ఇది.
అవునా?
Only 50 rupees.
okay, చాలా బాగుందండి అసలు.
అడ్జస్టబుల్ కూడా ఇగోండి, కొంచెం మనకి ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు, గ్యాప్ వస్తుంది, అడ్జస్టబుల్ ఇది 50 రూపీస్.
అడ్జస్టబులేనా?
ఈ స్టోన్ వచ్చి 70 రూపీస్. కడా బ్రేస్లెట్ చూసారా, చాలా స్టైలిష్ గా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి ఇలాంటి కడాస్, బ్రేస్లెట్స్, అడ్జస్టబుల్ బ్రేస్లెట్స్ ఇవన్నీ కూడా చైన్ లాగా వస్తుంది.
ఓకే, చాలా రీజనబుల్. బాగుంటుందండి.
అన్నీ కూడా 180, 150, 200 రూపీస్ రేంజ్ లోనే ఉన్నాయండి.
ఓన్లీ 200 రూపీస్ లోపలే ఇవన్నీ కూడా.
ఇవన్నీ కూడా 200 రూపీస్ లోపే. ఇదిగోండి ఇవి వచ్చి సెట్,
బాగున్నాయి మేడం అసలు.
చక్కగా పెండెంట్ ఒకటి వస్తుంది, ఇయర్ రింగ్స్ వస్తుంది, 200, 250 అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ లోనే ఉన్నాయండి. చైన్స్ చూసారా, ఇవన్నీ కూడా 100, 120.
చైన్స్.
ఇప్పుడు టీనేజర్స్ అందరూ బాగా అట్రాక్ట్ అవుతున్నారండి, ఇట్లాంటివి కూడా చాలా ఇష్టపడుతున్నారు వేసుకోవడానికి.
అవును,
అట్ the same time మన లేడీస్ కూడా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇలాంటి యాంటిక్ జ్యువెలరీ అనేది ఇష్టపడుతున్నారు.
ఇష్టపడతారు. అవును, చాలా బాగున్నాయి మేడం అసలు, చాలా సింపుల్ గా.
దాంతోపాటు మనకి ఇయర్ రింగ్స్ చూసారా, చక్కగా కొత్త స్టైల్
అవును, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయండి.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇదిగోండి ఇది ఒకటి ఓపెన్ చేసింది చూడండి, చక్కగా ఇది స్టైలిష్గా ఇలా వస్తుంది, అటువైపు ఇటువైపు వస్తుంది. బ్రాండెడ్ అండి ఇవన్నీ కూడా. ఇది మీకు కొన్ని ఇయర్
ఓకే, బ్రేస్లెట్ ఇది.
బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా ఉంది మన దగ్గర చిన్నగా.
ఓకే,
కలెక్షన్ ఇంకా చాలా ఉందండి, వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి అని మనం కొన్నే చూపిస్తున్నాము.
అవును అవును. ఓకే ఓకే,
స్టోర్కి వచ్చి విజిట్ చేయండి, సో that మీకు అన్ని కలెక్షన్స్ చూడొచ్చు. వీడియోలో అయితే మీకు కొన్నే చూడడానికి పాసిబుల్ అవుతుంది.
అవును, సండే కూడా అవైలబుల్గా ఉంటారు మేడం?
అవునండి, సండే కూడా అవైలబుల్గా మాది పైనే ఉంటాం ఫ్లోర్లో. సో మీరు కాల్ చేసి లేకపోతే మెసేజ్ పెట్టి వచ్చినా కానీ మేము అవైలబుల్గానే ఉంటాము.
ఓకే,
వర్కింగ్ ఉమెన్స్కి కూడా మనకి సర్వీస్ అనేది ఆదివారాలు కూడా మనం పాసిబుల్గా ఉంటాము,
ఉంటుందా? ఓకే, సండే కూడా రావచ్చండి చక్కగా, పైనే ఉంటారు కాబట్టి మీరు ఎప్పుడైనా వచ్చే ముందు ఒకసారి కాల్ చేసి రండి. ఏదైనా బయటికి వెళ్ళినా మీరు ఒకసారి చూసుకుని రావచ్చు అనమాట.
అవైలబుల్గానే ఉంటాం.
జ్యోతి క్లాసీ కలెక్షన్స్ లో ఇప్పుడు మనము టాప్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి ప్రమోషన్ ఆఫర్ కింద చాలా చాలా రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నారు. దసరా ధమాకా ఆఫర్ అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఇప్పటి వరకు 500 అబోనే సేల్ చేసినవన్నీ మనకి 250 రూపీస్ కే ఇస్తున్నారండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఓపెన్ చేస్తుంది ఎల్ సైజ్ అండి. ఇది ఫ్రంట్ కట్ అయితే వస్తుంది. సో ఇదంతా కూడా నెక్ ఇలా వస్తుంది. ఇదేంటి మేడం?
ఓకే, గాగ్రా టైప్ లో వస్తుంది. మనం ఓపెన్ చేస్తున్నాను. అది టాప్ అండి. ఇది ఇలా వస్తుంది. కింద వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. స్కర్ట్ లాగా వస్తుంది. ఇలా లోపల ఉంటుంది. పైకి వచ్చేసి మనకి కోట్ వస్తుందండి. సో ఇవన్నీ అసలు ఎంత రీజనబుల్ కాస్ట్ చూడండి. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. ఇది ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ వాళ్ళకి. వీడియో మొత్తం క్లియర్ గా వినండి జాగ్రత్తగా. నేను అంతా కూడా క్లియర్ గా డీటెయిల్ గా చెప్తాను. స్కిప్ చేస్తే ఏంటంటే మిస్ అవుతారు డీటెయిల్స్. ఇది చూడండి, మంచి రాయల్ బ్లూ కలరు, ఇలా కట్ వస్తుందండి. ఒకసారి స్కర్ట్ వేస్తాను ఇప్పుడు. ఇది చూడండి, టోటల్ లుక్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చూద్దాము. ఇలా వస్తుంది కదా. ఇది వచ్చేసి మనకి కోట్ ఇలా వస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది లుక్ అయితే. ఫస్ట్ చూసింది రెడ్ వస్తుంది, ఇది బ్లూ కలర్ అండి. చాలా బాగుంది. ఓన్లీ 250 రూపీస్ అండి. ఎంత మంచి రీజనబుల్ కాస్ట్ దసరా ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. సో ఇంకొకటి వచ్చేసి మనకి పింక్ కలర్ వస్తుంది. దీని స్కర్ట్ ఇది. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ కుర్తీ వస్తుందండి. ఇలా వస్తుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. పైన అంతా నెట్టెడ్ వస్తుంది, దానిపైన మనకి డిజైన్ కూడా వస్తుంది. ఓన్లీ 250 రూపీస్ అండి. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీయండి. వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్కి సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇవన్నీ కూడా చక్కగా డిజైనర్ వస్తున్నాయండి ప్రతిదీ కూడా. హ్యాండ్స్ వచ్చేసి మనకి లోపల ఉంటాయి. కోట్ స్టైల్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది క్లాస్గా. నెక్స్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో ఉందండి. 250కి అయితే నిజంగా రావు. చాలా బాగున్నాయి. మొత్తం చూడండి. క్లాత్ తీసుకోవాలన్నా అసలు ఏదైనా లైనింగ్స్ తీసుకోవాలన్నా కూడా అవుతాయి మనకి, స్టిచ్చింగ్ కాస్టే అవుతుంది. అలాంటిది ఇంత మంచి పార్టీ వేరు చక్కగా మనకి 250 రూపీస్లోనే వస్తుందండి. ఇలా ఉంటుంది. ఇదైతే ఎల్ సైజ్ వస్తుంది. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా ఎల్ సైజ్లోనే ఉన్నాయి. ఫుల్ లాంగ్ ఫ్రాక్స్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇలా ఒకటి. ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. 250 రూపీస్ కదా అని క్వాలిటీ లేదనుకోవద్దు, చాలా మంచి క్వాలిటీ వస్తుంది. చెప్పాను కదా, ప్రమోషన్ ఆఫర్ కింద మనకి రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నారండి. చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ కాటన్, ఇది
Mangalagiri cotton
Mangalagiri cotton స్టైల్లో అయితే ఉంటుంది. ఇలా వస్తుందండి. చాలా బాగుంది అసలు.
frock model
ఫ్రాక్ మోడల్లో వస్తుంది. స్ట్రైట్ లైన్స్, అసలు ఇదంతా కూడా చాలా కూల్గా అనిపిస్తుంది చూస్తుంటేనే.
same ఇందాక.
ఇందాక మనం ఒకటి ఓపెన్ చేసాం కదా, దానిలోనే ఇది ఒక కలర్ అండి. మీకు కావాలంటే కనుక ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ చూడండి, అది ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్లో ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇది కూడా డిజైనర్ పీస్ అండి. ఫ్రంట్ అంతా మనకి థ్రెడ్ వర్క్, ఇదంతా క్లాతే డిజైనర్ వచ్చిందనమాట. ఓన్లీ 250 అండి. వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయి.
దాంట్లో మల్టిపుల్ పీసెస్.
ఎవరికి కావాలన్నా పిక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వాట్సాప్ చేయండి.
మీకు ఇవైతే కొరియర్ చేస్తారు. లేదు షాప్ ని విజిట్ చేస్తాము, స్టోర్ ని విజిట్ చేస్తామన్నా రావచ్చు. ఎల్ చూసాం కదా, ఇప్పుడు ఎక్సెల్ సైజ్ లో చూస్తున్నామండి. ఇవి కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ అయితే వస్తాయి. ఈ విధంగా మనకి డిజైన్ అసలు చూడండి, కింద వచ్చేసి ఎలా ఉంటుందో ఇలా స్టైలిష్ గా ఉంటుందండి. చాలా బాగుంది. ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి చిన్న చిన్న స్టోన్స్ తో అయితే డిజైన్ చేశారు. ఇదంతా కూడా ఓన్లీ 250 రూపీస్ లోనే. ఎక్సెల్ సైజ్ అయినా మనకి ఎల్ సైజ్ అయినా ఎం సైజ్ అయినా కూడా చక్కగా మనకి దసరా దీపావళి ఆఫర్ లో అయితే ఓన్లీ 250 రూపీస్ కే ఇస్తున్నారండి. ఇవన్నీ ఫ్రాక్ మోడల్ వస్తాయి, విత్ లైనింగ్ తో కూడా వస్తుంది.
లైనింగ్ కూడా
ఇలా వస్తుందండి, లోపల విత్ లైనింగ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ప్యాచ్ వర్క్ వచ్చింది అనమాట. ఈ నెక్ చూడండి, నెక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ఎక్సెల్ సైజ్ లో ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి లోపల అయితే ఉంటాయి, లోపల ఉన్నాయి హ్యాండ్స్. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే మనకి కలర్స్ వచ్చాయండి. ఇవి కూడా సేమ్ కాస్ట్ చెప్పాను కదా, ఓన్లీ 250 రూపీస్ విత్ లైనింగ్ తో వస్తుంది. చక్కగా కింద వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉందండి. పైన వచ్చి రా సిల్క్ వచ్చింది. మనకి హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 250 రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. షాప్ నైనా విజిట్ చేయొచ్చు, స్టోర్ నైనా. నెక్స్ట్ వచ్చేసి ఇదొక కలర్ ఉంది వీటిలో. ఇవన్నీ కలర్స్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి ఫ్యాబ్రిక్ బాగుందండి. ఇదైతే చాలా రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్మూత్ గా ఉంది. డిజైనర్ వేర్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. ఇది కూడా 250 రూపీస్.
బయట లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడు 1000 ఉంటున్నాయండి. మనం కుట్టించుకుంటే, స్టిచ్ చేయించుకోవాలంటే.
అవును, పార్టీ వేర్ వచ్చేసి ఇప్పుడు 1000 ఎబోనే ఉంటున్నాయి. స్టిచ్ చేయించాలన్నా ఇంకా అవుతుంది కాస్ట్. ఇవి వచ్చేసి మనకి ఓన్లీ 250కే వస్తున్నాయండి. చూడండి, ఇది కూడా మనం ఇందాక మనం ఎల్లో చూసాము, దీనిలోనే ఎక్సెల్లో కూడా ఉంది అవైలబుల్ గా. ఇలా వస్తుంది కోట్ స్టైల్లో. నెక్స్ట్ ఇది ఒకటండి. ప్రతిదీ మనకి డిఫరెంట్ వచ్చిందండి, చాలా బాగున్నాయి. ఓన్లీ 250 రూపీస్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. హ్యాండ్స్ కి షో బటన్స్ కూడా వచ్చాయి.
వర్క్ వచ్చింది, ప్యాచ్ వర్క్ వచ్చింది చూడండి కింద యోక్ పార్ట్
అక్కడ వచ్చేసి ప్యాచ్ వర్క్ వస్తుందండి. నెక్స్ట్ దానిలోనే ఇది ఒక కలర్, దీనికి కూడా మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి స్ట్రైట్ కట్ వస్తుందండి, విత్ లైనింగ్ తో వస్తుంది. ఇలా ఉంటుంది ప్యాచ్ వర్క్ వచ్చేసి.
మ్యాచింగ్ లైన్ లెగిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
మ్యాచింగ్, అవును, పింక్ లెగ్గిన్ వేస్తే చాలా బాగుంటుంది. దీనిలోనే ఇది ఒక కలర్ కూడా ఇలా ఉంటుందండి. మొత్తం అంతా షో బటన్స్ తో చక్కగా నీట్ గా వచ్చింది. మనం చూసేది ఎక్సెల్ సైజ్ అండి. స్కిప్ చేయకుండా చూడండి, చక్కగా మొత్తం డీటెయిల్స్ అన్ని తెలుస్తాయి. స్టోర్ నైనా విజిట్ చేయొచ్చు. ఇది ఎక్సెల్ సైజు, మనం ఎల్లో కూడా చూసాము. Only 250 rupees. L size XL చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఎం సైజ్ చూస్తున్నాము. బట్ ఏంటంటే ఇవి లిమిటెడ్ స్టాక్ అండి, చాలా తక్కువ స్టాక్ అయితే ఉంది. సో ఇందులో ఎం సైజ్ లో మనం చూస్తున్నాము. ఇది అసలు మంచి డిజైనర్ వేర్ అండి, చాలా చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్ కూడా. ఇది వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. ఇది కూడా ఎం లో చాలా లిమిటెడ్ స్టాక్ అండి. ఇది ఒకటి వస్తుంది ఎం లో. నెక్స్ట్ సేమ్ అండ్ ఇది ఒకటి మనం ఎల్ ఎక్స్ఎల్ లో కూడా చూసాం ఈ పీస్ వచ్చి. ఇది ఎం లో కూడా అవైలబుల్ గా ఉంది. సో ఈ 4 మాత్రమే ఎం లో అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది 3XL లో చూస్తున్నాము. ప్లస్ సైజెస్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. కోట్ స్టైల్ అయితే వస్తుంది. ఇది 3XL size. ఇది కూడా ఓన్లీ 250 రూపీస్. దీనిలోనే 4XL, 5XL కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే పిక్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. ఇప్పుడు మనం బ్రాండెడ్ టాప్స్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి జోరా అలాగే ఆవాస బ్రాండ్ అయితే వస్తాయి. సో చూడండి, మీకు తెలుస్తుందని ఒకటైతే ఓపెన్ చేస్తున్నాను, మిగతావన్నీ కూడా పెట్టేస్తాను. మీకు ఏంటంటే స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో వీటిలో డిజైన్స్ అన్నమాట మనం చూస్తున్నాం. అసలు ఇదైతే ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది. మొత్తం అంతా చికెన్ కారీ వర్క్ అంటారు కదా, అలా వచ్చింది. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది అదంతా కూడా. నెక్స్ట్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, బ్రాండ్ కూడా మీకు కనిపిస్తుంది, జారా బ్రాండ్. ఆవాస కూడా ఉంటాయి వీటిలో. వీటిలో బ్రాండెడ్ మొత్తం అన్ని కూడా. ఇప్పుడు ఏంటంటే మనకి దసరా ధమాకా ఆఫర్ లో ఇప్పుడు మనం చూసేది వచ్చేసి ఎస్ సైజ్ అండి. ఇది చిన్న సైజ్ అన్నమాట, స్మాల్ వస్తుంది. ఎస్ సైజ్ లో చూస్తున్నాము. మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి. ఇవి ఎస్ సైజ్ లో ఉన్నాయి, ఇంకా మీ స్టోర్ ని విజిట్ చేసినా ఉంటాయి. ఇది వచ్చేసి 1000కి 3, చాలా మంచి ఆఫర్ అసలు. బ్రాండెడ్ లో మనకి 1000కి 3 వస్తున్నాయి. ఇది ఎస్ సైజు. నెక్స్ట్ వచ్చేసి ఎం సైజ్ చూద్దాము. ఎం సైజ్ లో కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు. బట్ ఏంటంటే ఏదైనా 3 తీసుకోవాలండి. మీరు స్మాల్ తీసుకుంటారా, ఎల్ తీసుకుంటారా, ఎక్సెల్ తీసుకుంటారా, ఏదైనా తీసుకోవచ్చు. బట్ 3 తీసుకోవాలి. ఇవి మొత్తం అంతా కూడా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా అట్లా కలిసి తీసుకున్నా పర్లేదు, లేదు ఎస్ లోనే 3 తీసుకున్నా పర్లేదు. వీటన్నిటిలో కూడా ఇప్పుడు మనం చూసేది ఎం సైజ్ వస్తుంది. ఇవి కూడా చెప్పాను కదా, 3 తీసుకోవాలి. 1000కి 3 వస్తాయి. వీటిలో కలర్స్ చూపిస్తున్నాను, స్క్రీన్ షాట్ తీసుకోండి చక్కగా.
సింగిల్ వచ్చి 330 రూపీసే పడుతుందండి వాళ్ళకి కాంబోలో.
సింగిల్ వచ్చి అవును 330 రూపీస్ మాత్రమే పడుతుంది. బ్రాండెడ్ లో మనకి మంచిగా వస్తాయండి టాప్స్ అయితే. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకోవాలన్నా సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు చూసింది మనం ఎం సైజు. ఇప్పుడు వచ్చేసి ఎక్సెల్. బ్రాండెడ్ లో టాప్స్ ఈ రోజు మనకి ఆఫర్ లో అయితే వస్తున్నాయండి. ఇవి వచ్చేసి మనకి ఎల్ సైజ్ చూస్తున్నాము. ఎల్ లో ఒక 2 అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇట్లా ఉంటాయి, హ్యాండ్స్ కి వచ్చి ఇలా వస్తుంది. ఎల్ సైజ్ లో చూస్తున్నామండి. ఇవి కలర్స్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేయండి, చక్కగా వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసేయండి, లేదా స్టోర్ నైనా విజిట్ చేయండి. ఇది పిస్తా గ్రీన్ వస్తుంది, చాలా క్లాస్ గా ఉంటుంది ఇది కూడా.
ఫెస్టివల్స్ కూడా వేసుకోవచ్చండి, ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది.
అవును, పార్టీ వేర్ గా కూడా ఉంటాయండి. ఫెస్టివల్ సీజన్ లో కూడా వేసుకోవచ్చు చక్కగా.
జర్నీస్ గట్టా ఆఫీస్కి కాలేజ్ గర్ల్స్ బాగా అడుగుతున్నారండి, దానివల్ల మనం ఈ స్టాక్ అనేది తీసుకొచ్చాము.
జర్నీస్ కి ఆఫీస్ వేరు చాలా బాగుంటాయి. ఓకే, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే ఇంకా చాలా బాగుంటాయండి. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా వచ్చాయి చూడండి. ఇవన్నీ కూడా మనము ఎల్ సైజ్ లో చూస్తున్నాము. సో ఎల్ సైజ్ లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. స్టోర్ అయినా విజిట్ చేయండి చక్కగా. మీరు ఇయర్ రింగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ లేదా టాప్స్ ఇవన్నీ చూసి తీసుకోవచ్చు. ఒక్కొక్కటి అసలు మొత్తం అన్ని చక్కగా చూసుకోవచ్చు క్లియర్ గా.
ఇవన్నీ కూడా 899, 799 అలా ఉన్నాయి మేడం ఇవన్నీ కూడా మనకి బయట షోరూమ్స్ లో కూడా వాళ్ళు అలా
అవును అవును, ఇవి బయట వచ్చేసి మనకి 899 రూపీస్ వరకు ఉంటాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇవి వచ్చేసి ఈ రోజు మనకి ఆఫర్ లో 1000 కి 3 వస్తున్నాయి. ఇప్పుడు మనం చూసింది ఎల్ సైజ్. ఇప్పుడు మనం ఎక్సెల్ సైజ్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా చెప్పాను కదా, బ్రాండెడ్ జారా బ్రాండ్ వస్తుంది, ఆవాస వస్తుంది. సో వీటిలో మనం డిఫరెంట్ డిజైన్స్, కలర్స్ అయితే చూస్తున్నాం. వీటిలో కలర్స్ అండి. ఇప్పుడు మనం చూసేది ఎక్సెల్ సైజ్.
సైజ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. బ్రాండెడ్ కదా, సైజ్ ఇష్యూ ఏమి రాదు, చాలా convenient గా ఉంటుంది.
Okay, కలర్ లాస్ అవడం కానివ్వండి ఏమి ఉండదు.
కలర్ లాస్ అవ్వడాలు అట్లాంటివి ఏముండవు, బ్రాండెడ్ కదా, మనకి చాలా బాగుంటాయి.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి. సో అందుకే మనకి ఈ ఆఫర్లు అయితే వస్తున్నాయి. 1000 కి 3, 3 కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు మనము డబుల్ ఎక్స్ఎల్ లో చూస్తున్నామండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్, ఎవరు త్వరగా బుక్ చేసుకుంటే వాళ్ళకే అన్నట్టు మంచి బ్రాండెడ్ టాప్స్ అయితే మనకి ఈ రోజు మంచి ఆఫర్లు అయితే వస్తున్నాయి. చక్కగా బ్లాక్ మీద గోల్డ్ కలర్ ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ తో అయితే వస్తుంది. నెక్స్ట్ వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి చూడండి. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసేయండి. నీట్ గా ఒక్కొక్కటి చూపిస్తున్నాను. స్టోర్ అయినా విజిట్ చేయండి, చక్కగా కలెక్షన్ అంతా చూసుకోవచ్చు. మీకు టాప్స్ అనే కాదు, చక్కగా ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బ్రేస్లెట్స్ ఉన్నాయి, రింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. మెయిన్ పండుగ ఆఫర్ లో మనకి దసరా దీపావళి ఆఫర్ లో అయితే మంచి కాస్ట్ అయితే ఇస్తున్నారు.
Jyothi classy collections main motive అదేనండి, బడ్జెట్ రేంజ్ లో ఉండాలి, గుడ్ క్వాలిటీ ఇవ్వాలి.
ఓకే, అవును. ఇప్పుడు వరకు మనము 1000 కి 3 చూసాం కదండి బ్రాండెడ్ లో. ఇవి కూడా బ్రాండెడ్ లోనే మనకి డిజైనర్ పీసెస్ వస్తాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి కాస్ట్ దీని మీద ఉంటుంది. 1300 వరకు ఉన్నవి మనకి వచ్చి ఓన్లీ 450 రూపీస్ కే ఇస్తున్నారండి. ఆల్మోస్ట్ చాలా చాలా మంచి ఆఫరు. ఇదైతే చాలా బాగుంది కలర్ అయితే. సో వీటిలో మీకు ఏది కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. స్టోర్ అయినా విజిట్ చేయండి. మీరు ఇలా చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి నేను తీస్తాను. మీకు ఏది కావాలంటే అది వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. ఇప్పుడు వరకు చూసింది మనం with lining madam, with lining వస్తాయి.
విత్ లైనింగ్ ఉన్నాయండి బాబు.
ఇప్పుడు వరకు చూసింది మనము ఎం సైజు, ఎల్ లో లేవండి. ఇప్పుడు వచ్చేసి మనము ఎక్సెల్ లో చూస్తున్నాం. ఇవి ఎక్సెల్ సైజ్ అండి. మీకు ఏది కావాలన్నా చక్కగా స్టోర్ నైనా విజిట్ చేయొచ్చు.
చందేరి సిల్క్ అండి ఇది, చందేరి సిల్క్ చిన్నాను మెటీరియల్స్ ఇవన్నీ కూడా చాలా ప్రీమియం మెటీరియల్స్ అన్నమాట.
లేదా ఇదా? ఓకే
వేసుకుంటే చాలా బాగుంటాయి. మనిక కూడా వస్తాయండి ఇవి.
ఓకే, ఇక్కడ వరకు ఎక్సెల్ అయిపోయింది.
ఇక్కడ వరకు ఎక్సెల్ అండి,
ఇది డబుల్ ఎక్సెల్.
Double XL. దీని మీద మనకి షిమ్మర్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి.
అవును, ఇవి కూడా చూపిద్దాము. వీటి మీదకి ఏంటంటే షిమ్మర్ లెగ్గింగ్స్ కూడా ఉన్నాయండి. ఇవైనా మీరు తీసుకోవచ్చు, ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు, కాంట్రాస్ట్ అయినా తీసుకోవచ్చు, లేదా మీకు ఇంకా మీకు ఎలా అయినా ఇలా కావాలనుకుంటారా, ఇది మీ ఇష్టం అండి, ఎలా అయినా తీసుకోవచ్చు. దీని మీదకి మనకి కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి షిమ్మర్ లెగ్గింగ్స్ వస్తాయండి. బయట వచ్చేసి మనకి కాస్ట్ ఈజీగా ఎంత ఉంటాయి మేడం?
450 అలా ఉంటాయండి షిమ్మర్.
450 ఉంటాయి. ఓకే,
మన దగ్గర ఓన్లీ 300 మాత్రమే.
ఆహా, ఇప్పుడు 300కే ఇస్తున్నారు.
300.
ఓకే,
ఆ టాప్ 450, ఈ షిమ్మర్ లెగ్గిన్ 300. సో 750లో చక్కగా మీకు ఫెస్టివల్ కలెక్షన్ ఇంకా యూనిక్ బొటిక్ స్టైల్లో మనకి కుర్తీ సెట్ అనేది వచ్చేస్తుంది.
300. అవును, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు మనము ఇవి డబుల్ ఎక్స్ఎల్ లో ఉన్నవి చూస్తున్నాము.
డబల్ XL
డబుల్ ఎక్స్ఎల్ లో ఇవి కూడా కలర్స్ అండి.
అలాగే డిజైన్స్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా XXL.
With lining ఉందండి, చాలా బాగుంటుంది వేసుకుంటే.
అవును, ఇది చూడండి సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది మేడం.
చందేరి సిల్క్ అండి అది, విత్ సీక్వెన్స్ వర్క్.
అసలు కలర్స్ కూడా అండి చాలా బాగున్నాయి.
ఇది నేను ఈరోజు వేసుకున్నాను కదా, సేమ్ టాప్ అండి అది.
సేమ్ కదా.
సేమ్ టాప్, చాలా బాగుంది, నచ్చింది నాకు.
ఓకే, అవును, ఇది కూడా class గా ఉంది మేడం, చాలా బాగుంది ఇది కూడా.
XXL,
ఇవన్నీ కూడా XXL size.
XXXL వాళ్ళకి కూడా వస్తాయండి, ఎందుకంటే కొంచెం ఇది లూజ్గానే ఉంటాయి, బ్రాండెడ్ కదా అది.
లూజ్ ఉంటాయా? ఆహా,
మామూలుగా అన్బ్రాండెడ్ అయితే మీకు రావు, కానీ వాళ్ళు వచ్చి కావాలంటే కొంచెం ట్రయల్ చేసుకొని మరీ తీసుకోవచ్చు.
అవునవును తీసుకోవచ్చు. అవును, అందుకే స్టోర్ ని అయితే విజిట్ చేయండి, చక్కగా ఇవన్నీ చూసి తీసుకోవచ్చు. అలాగే ట్రయల్ కూడా చూడొచ్చు.
ట్రయల్ కూడా చేయొచ్చు.
ఫెస్టివల్ ఆఫర్ కింద ఇవన్నీ కూడా 1300 ఆ ఎబో ఉన్న డ్రెస్సెస్, అలాగే 2 piece sets, tops, 3 piece sets ఇప్పుడు మనం చూస్తున్నామండి. అయితే మనకి ఆఫర్ లో వచ్చేసి చాలా రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇది టాప్ వస్తుందండి, XXL వస్తుంది. ఇప్పుడు మనం చూసాం కదా, ఈ లెగ్గిన్స్ వచ్చేసి మనకి ఇలా పేరప్ చేసుకోవచ్చు. చక్కగా మీరు విజిట్ చేస్తే ఇవన్నీ కూడా నీట్ గా చూసి తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి ఆఫర్ లో ఓన్లీ 500 రూపీస్ కే వస్తున్నాయండి. ఏదైనా తీసుకోండి, ఓన్లీ 500 రూపీస్. ఇది కూడా మనకి బ్రాండెడ్ టాప్ వస్తుంది, చాలా నీట్ గా ఉందండి. పార్టీ వేర్ వస్తాయి.
రోమన్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంటది.
రోమన్ సిల్క్ వస్తుందా? ఓకే, చూడండి ఇలా వస్తాయి చక్కగా, చాలా బాగుంది.
రోమన్ సిల్క్ అండి అది, Roman silk branded pieces.
ఇది కోట్ స్టైల్ అయితే వస్తుందండి.
దసరా దీపావళి ఆఫర్ అండి ఇదంతా కూడా, unique festival collection.
okay, ఇది సేమ్ ఉంది. మనకి సైజ్ చెప్పాను కదా, ఇది వచ్చేసి XL size వస్తుంది. ఇక్కడ నుంచి వచ్చి ఇవి 2 పీస్ సెట్స్ ఇలా అన్నమాట.
Cot sets లాగా ఉన్నాయండి. ఇవి కూడా ఆఫర్లో పెట్టాం మనము, లిమిటెడ్ స్టాక్ ఉంది అందుకనే ఆఫర్లో పెట్టాం.
ఓకే, ఇది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి మనకి ఆఫర్లు అయితే వస్తున్నాయండి. ఏదైనా 500.
500 ఇప్పుడు మీకు చూపించేయండి, 500 ఆఫర్.
ఓకే, ఇది 2 పీస్ సెట్ అండి, 500కి వస్తుంది. ఇది కూడా 2 piece set with collar neck వస్తుంది, చక్కగా బాగుంది. ఇది కూడా కలరు, ఇది కూడా 500 ఓన్లీ. మంచి ఆఫర్లు అయితే వస్తున్నాయండి. ఇది కూడా 2 పీస్ సెట్ 500, బాగుంటుంది.
2 పీస్ సెట్ అండి, స్ట్రైట్ లైన్స్తో ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవి 3 పీస్ sets అండి.
3 piece
మొత్తం అంత లిమిటెడ్ స్టాక్ కాబట్టి మనకి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది దుపట్టా అండి, ప్యూర్ కాటన్ ఇలా వస్తుంది. పెద్దది dupatta కూడా అసలు ఎక్కడ రాదు మేడం.
3 piece set cotton 500లో అసలు ఎక్కడా రాదండి. మనం ఏంటంటే ఆ లిమిటెడ్ స్టాక్ ఉంది అందుకనే ఇంకా ఇచ్చేస్తున్నాము.
అదేలే, ఇదిగోండి, ఇది వచ్చేసి బాటమ్. మనకి 3 పీస్ సెట్ ఓన్లీ 500 రూపీస్ అండి. చాలా చాలా బాగున్నాయి.
ఇదంతా కూడా 850 ఆ రేంజ్లో అమ్మినవండి ఇవన్నీ కూడా.
అమ్మారు కదా, రేట్ చూశాను,
రేట్లు ఉన్నాయి దాని మీద ఆల్రెడీ.
ఇది కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి.
ఇంకేంటంటే
ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. ఇది దుపట్టా వస్తుంది,
సీక్వెన్స్ వర్క్ చూసారా, యోక్ పార్ట్ లో ఎంత చక్కగా ఉందో,
బాటమ్. అవును, బాగుంది, చాలా బాగుందండి.
లెహరియా స్టైల్.
ఇది కూడా ఇప్పుడు 500కి ఇస్తున్నారు, దసరా ధమాకా ఆఫర్. ఇందులోనే సేమ్ లోనే ఇంకొక పీస్, ఇది ఎం సైజ్ వచ్చిందండి.
M L
M L available గా ఉన్నాయి. ఫస్ట్ మనం చూసిన రెడ్ లోనే ఇది ఒక పీస్, ఇది కూడా ఎం సైజ్ వస్తుంది. Only 500 rupees, 3 piece set.
Miss చేసుకోకండి, ఈ ఆఫర్ అనేది మళ్ళీ ఎక్స్టెండ్ ఏమి ఉండదు, ఓన్లీ స్టాక్ ఉన్నంత వరకే.
అవును, తర్వాత అడిగితే అదే తర్వాత అడిగితే ఉండదు, స్టాక్ ఉన్నంత. ఇప్పుడు మనం శారీ కలెక్షన్ చూద్దామండి. మేడం ఏమేమి ఉన్నాయి శారీస్ అయితే?
మన దగ్గర అంతా యూనిక్ శారీ కలెక్షన్స్ అండి. మామూలుగా రెగ్యులర్ గా సిల్క్ అన్ని కాకుండా ఫ్యాన్సీ వేర్ అనేది నేను యాడ్ చేస్తున్నాను.
ఓకే, ఒక్క నిమిషం.
ఇలా. ఓకే, ఇది పళ్ళు.
ఇవి వచ్చి టాబీ సిల్క్, టాబీ సిల్క్ అండి. అసలు చూడండి ప్యూర్ ఎంత బాగుంది, చాలా లైట్ వెయిట్, పేపర్ లా ఉంటుంది, సాఫ్ట్ గా అసలు భలే ఉంటుందండి మనకి.
చాలా లైట్ వెయిట్. అవును, ట్యాబీ సిల్క్ అంటారా?
టాబీ సిల్క్ అంటారు. దీంట్లో కలెక్షన్ అనేది ఉంది చూడండి.
ఓకే, అసలు ఎంత లైట్ వెయిట్, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
వేసుకుంటే డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ దీని మీద. ఇది చూడండి ఎంత బాగుందో, డిజైనర్ పీస్ అనొచ్చు.
ఓకే, ఇది బ్లౌజా? అవును.
దీంట్లో కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇదిగోండి కలర్ ఆప్షన్స్ చాలా సింపుల్ గా లైట్ వెయిట్ డీసెంట్ గా ఉంటుందండి.
ఓకే, వీటిలో కలర్స్, డిజైన్స్.
కట్టుకుంటే మాత్రం అసలు కేవలం బడ్జెట్ రేంజ్ ఓన్లీ 500 రూపీస్ అండి.
500?
500, ఓన్లీ 500.
ఓకే, చాలా రీజనబుల్ అండి. చాలా లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయి. 500 రేంజ్ లోనే ఉన్నాయి.
సిల్క్ శారీస్ కూడా రావండి అసలు ఇప్పుడు ఇవి. కానీ ఇవి కూడా చాలా మీరు ఫెస్టివల్ కలెక్షన్ లాగా యాడ్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు.
అవును.
ఇవి డోలా అండి.
ఓకే.
డోలాలో మీకు కలంకారీ ప్రింట్ వచ్చింది.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు ఇది శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది శారీ అంతా.
ఇది పళ్ళు, ఇది శారీయా? ఓకే.
బ్లౌజ్ చూడండి, మంచి colour combination, peacocks digital print, border కూడా చాలా హైలైట్ అయింది.
blouse.
ఇది కూడా 500 రేంజ్ లోనే
ఓకే ఓకే, వీటిలో కలర్స్ అండి.
కలర్స్, ఇవి కలర్ ఆప్షన్స్.
500లోనే ఇవి కూడా.
ఇవి కూడా లెనిన్ స్టైల్ అన్ని 500 రేంజ్ లో ఇవన్నీ కూడా నేను ఇలా వేస్తున్నాను చూడండి.
ఓకే, మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఉంది కదా, సెండ్ చేస్తే చక్కగా కొరియర్ పంపించేస్తారు. ఇవన్నీ 500 రేంజ్.
500 రేంజ్.
ఓకే, ఇదేం కలెక్షన్ మేడం?
చందేరి సిల్క్ అండి. అసలు ఆఫీస్ పీపుల్ వాళ్ళు చాలా ఇష్టపడతారు ఇవన్నీ కూడా.
అవును. ఓకే, ఇది బ్లౌజ్ కదా?
మన అవునండి, అది బ్లౌజ్, ఇదంతా ప్లెయిన్ శారీ వస్తుంది.
ఇది బ్లౌజు కట్ చెంగు వస్తుంది. ఇది పళ్ళు.
పళ్ళు వచ్చి ఇలా వస్తుంది.
ఓహో, బాగుంది.
ఇవన్నీ కూడా మీకు చందేరి సిల్క్ అండి. చందేరి సిల్క్ లో శారీస్ ఇవన్నీ కూడా.
ఓకే.
దీంట్లో కలెక్షన్ మన దగ్గర చాలా ఉంది. మీరు స్టోర్ విజిట్ చేస్తే అన్ని చూడొచ్చు. వీడియో లెంత్ అనేది సరిపోవట్లేదు కదా, అందుకే కొన్నే చూపిస్తున్నాము.
ఓకే, ఎక్కువైపోతుంది కదా.
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఇవన్నీ కేవలం 500 రూపీస్ అండి.
ఓకే, ఇవి కూడా 500?
500. బయట వచ్చి మీకు 1000 రూపీస్ ఉంటుంది, మనకు వచ్చి ఓన్లీ 500కి ఇస్తున్నాం మనం.
ఓకే. ఓకే అండి, బాగుంది. ఇవే శారీస్ మేడం, లెనిన్ వస్తుందా ఫ్యాబ్రిక్ వచ్చి?
లెనిన్ జరీ పట్టు స్టైల్ అండి ఇవన్నీ కూడా. మనకి ఫెస్టివల్ కలెక్షన్ ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
బాగుందండి.
చాలా వండర్ఫుల్ గా ఉంటుంది.
మొత్తం బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుందండి, డిఫరెంట్ గా ఇలా వస్తుంది పళ్ళు. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది.
చాలా సాఫ్ట్ గా చాలా రిచ్ గా ఉంటుందండి కట్టుకుంటే. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ లేకపోతే చిన్న చిన్న పార్టీస్ కి జర్నీస్ కి చాలా సూటబుల్. మీకు ఇదే ఓన్లీ 600.
ఓకే, ఎంత మేడం ఇది ప్రైస్ ఎంత పెడుతున్నారు? 600?
600లో కలెక్షన్ చూడండి, అంతా కూడా ఫెస్టివల్ కలెక్షన్ కూడా మిక్స్డ్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
ఓకే.
పర్పుల్ కలర్ విత్ లాయన్స్,
బాగుంది మేడం ఇది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఇదైతే.
దాంట్లో కలర్ ఆప్షన్. ఇవన్నీ 600 రేంజ్ లో అన్నీ కూడా నేను చూపిస్తున్నాను. ఏది నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ లో మాకు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ గా స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు.
ఓకే ఓకే, ఇది బాగుంది కలర్, ఇది చాలా బాగుంది.
చూసారా ఎంత బాగున్నాయో, దసరా దీపావళి కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా హెవీ రిచ్ పళ్ళుతోని ఇంకా జరీతోని వస్తున్నాయి ఇవన్నీ కూడా.
ఇది కూడా బాగుంది.
కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది చూడండి కలర్ ఎంత బాగుందో.
ఓకే,
Ratnavali colour with yellow and pink.
Yellow and pink వచ్చింది, బాగుంది.
ఇందాక చూసిన దాంట్లో కలర్ ఆప్షన్ పింక్.
ఓకే, ఇవన్నీ కూడా మనకి 600 రేంజ్లోనే.
600. ఇంకా 600 రేంజ్లో కూడా చాలా ఉన్నాయి. మీరు స్టోర్ అనేది విజిట్ చేయండి, సో that మీకు కలెక్షన్ అనేది చాలా ఉంది.
బాగున్నాయి మేడం.
వీడియోలో అన్ని చూపించలేకపోతున్నాము. ఇదిగోండి, ఇదంతా కూడా 600 రేంజ్లో ఇవన్నీ కూడా.
ఓకే ఓకే.
ఫెస్టివల్ కలెక్షన్స్ మిస్ అవ్వద్దండి. మేడం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా జ్యోతి క్లాసిక్ కలెక్షన్స్ అనేది విజిట్ చేయండి.